వామనుడికి ఇలా చేస్తే కుంకుమ పువ్వు పాలతో అష్టైశ్వర్యాలు కలగాలంటే లక్ష్మీదేవి విగ్రహానికి పాలల్లో కుంకుమ పువ్వు లేదా కుంకుమ కలిపిన పాలతో అభిషేకం చేయాలని, లేదా విష్ణుమూర్తి విగ్రహానికి కూడా కుంకుమ కలిపిన పాలతో అభిషేకం చేయాలి. ఏకాదశి రోజున తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించడం వల్ల ఇంటికి సానుకూల శక్తి లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం నిలిచి ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారం సానుకూల శక్తికి ద్వారంగా పరిగణించబడుతుంది. ఈ రోజున ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించడం ద్వారా ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. జీవితంలో సానుకూలత పెరుగుతుంది. తల్లి అన్నపూర్ణ వంటగదిలో నివసిస్తుంది. ఈ రోజున వంటగదిలో దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో ఆహార కొరత ఉండదు. అన్నపూర్ణమ్మ అనుగ్రహం లభిస్తుంది. ఇంకా అరటి చెట్టు కింద అంటే విష్ణువు అరటి చెట్టులో నివసిస్తున్నాడని నమ్ముతారు. వరూధిని ఏకాదశి రోజున అరటి చెట్టు కింద దీపం వెలిగించడం ద్వారా శ్రీహరి అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు చేకూరుతాయి.